హాయ్ అండి, నేను మీ నవ్యాని. Welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగాలేదు. నిన్న అన్నయ్య చనిపోయిండు అన్నాం కదా, చావుకి వెళ్ళినాము. దినము నెక్స్ట్ 30కి, 10 డేస్ తర్వాత 11th అనమాట. 10th day Sunday అవుతుంది కదా, మండే చేస్తాం, సండే చేయరు మా సైడు. పసుపు కుంకుమ తీయరు అనమాట. ఎవరి దగ్గరైనా అదే ఆచారం ఆల్మోస్ట్. ఇంకా నిన్నటి వరకు చాలా బాధలో ఉన్నాం ఫ్రెండ్స్. మళ్ళీ దినానికి వెళ్ళాలి. ఇక పొలం వ్యవసాయం ఉన్నోళ్ళు తీరదుగా. నైట్ 10 అయిందనమాట అక్కడే దానం అయ్యి వచ్చేసరికి. ఇంకా తోట అయితే గిట్లుంది. వర్షం పడి పత్తి చేను అయితే అడ్డం పడింది అన్నం కదా. పత్తి చేను అడ్డం పడి ఆడొక పువ్వు ఈడొక పువ్వు పలిగింది. పత్తి తెరిపియాలి. ఇప్పుడు మందు కొడదానికి వచ్చినాము మేమైతే మిర్చి తోటకి. పచ్చబడలేదు ఇంకా తోట వేసి. ఇవాళ 22 అంటే 29th 1 month అవుతుంది ఫ్రెండ్స్ తోట వేసి. అప్పుడే రెండోసారి మందు కొడుతున్నాము. మీరు ఏమేమి పనులు చేస్తారో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. చాలా అంటే చాలా పని ఉంది. శనగలు పట్టించుకురావాలి. కొంత కొట్టిన కాడికి కొట్టినాము, కొన్ని పట్టియాలి. దుక్కి కాలేదు, దుక్కి సరిపడ వాన అయితే రాలేదు. ఓకేనా? ప్లీజ్ మీరు అందరు మాకు సపోర్ట్ చేయండి. పెసాలు లేకపోయాలి, పెసాలు అమ్మకు రావాలి. ప్లస్ వడ్లు అయిపోయినాయి, బియ్యం అయిపోయినాయి, వడ్లు పట్టించుకురావాలి. చాలా అంటే చాలా పని ఉందండి. ఇది మధ్యలో దినంలోపు ఇవన్నీ పనులు కంప్లీట్ చేసుకొని దినానికి వెళ్ళాలి. ఓకేనా? బాయ్ మరి.